దేవుడు పక్షపాతి కాడు. పోయిన వారం ఏం చెప్పంటే దేవుడు దయగలవాడు, దేవుడు అది. ఈ వారంలో నేను చెప్పే ఈ ప్రసంగం ఏంటంటే దేవుడు పక్షపాతి అది. దేవుని సేవకునిగా మీకోసం రేయింబవళ్ళు ప్రార్థన చేసి దేవుడు నాకేం బయలుపరుస్తున్నాడో అది చెప్తున్నాను. మీకు ఎంతమందికి అది ఉపయోగంగా ఉందో లేదో నాకు తెలీదు. మీరు అనుభవించి సాక్ష్యం చెప్తే దేవుడికి మహిమ దేవునికి మహిమ కలుగుతుంది. అంటే దేవుడు ఇది చెప్పమంటే చెప్తా. మీ ఇళ్ళల్లో కుటుంబ ప్రార్థన పెట్టుకోమన్నప్పుడు కూడా నేను వచ్చి చెప్పేది అదే, దేవుడు ఏం చెప్పమంటాడో అది చెప్తున్నా. ఆ ఆ యొక్క అనుభవాన్ని మీరు పొందండి. దేవుడు మాట్లాడుతున్నాడు నాకు అనుకోండి. అప్పుడు దేవుడు మీతో నిజంగా మాట్లాడతాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. చూడండి, దేవుడు పక్షపాతి కాడని బైబిల్లో అపోస్తుల కార్యం గ్రంథం పది ముప్పై నాలుగులో ఉంది. పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనంలో ఉంది. ఎందుకు ఉందంటే అక్కడ కొర్నేలి అనేటువంటి ఒక అన్యుడు ఆయన ధర్మకార్యాలు ఆయన ప్రార్థనలో చేసుకుంటున్నాడు. పాస్టర్ గారులతో దేవుని సేవకు వచ్చినటువంటి దేవుడు ఎన్నుకున్న పరి సేవకులతో పని లేకుండా, ఆ సేవకుల్ని ఎవరిని ఆహ్వానించకుండా, ఒకవేళ తెలియకపోవచ్చు కొంతమందికి, కానీ ఆయన ఎలాగలాగో దేవుని ప్రార్థన చేసుకుంటున్నాడు, ధర్మకార్యాలు చేస్తున్నాడు, నీతిగా ఉన్నాడు, మంచి పేరు ఉంది. ఆయన ప్రార్థనలో ఆయన ధర్మకార్యాలు పరలోకానికి చేరింది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, కొర్నేలి కొర్నేలి, నీ ప్రార్థనలు నాకు, నీ ధర్మకార్యాలు నా దగ్గరకు వచ్చేసినాయి. అయితే నీవు రక్షించబడాలి అంటే, నీ ఇంటికి రక్షణ రావాలి అంటే, ఇదిగో అక్కడ దైవజనుడు ఉన్నాడు. అక్కడ పేతురు అనే దైవజనుడిని పిలిపించుకుని నీ ఇంటికి ఆహ్వానించి ఆయన చేత వాక్యం బోధించు, ఆయన చేత నా మాటలు విను అని దేవుడు చెప్తే ఇమీడియట్గా ఆయన మనుషులు పంపించి, ధనవంతుడు, మిక్కిలి ధనవంతుడు అనమాట ఈయన కొర్నేలి. వెంటనే వెళ్ళిపోయారు, మనుషులు వెళ్ళారు, పేతురు అనే దైవజనుని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అప్పటి వరకు పేతురు గారికి ఏమని ఉందంటే దైవజనులకి అప్పుడు యూదుల వరకే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడేమో, ఎందుకంటే ఆయన ఇశ్రాయేలు దేశంలోనే, యెరూషలేములోనే అక్కడక్కడ సంచరించాడు. ఆ చుట్టుపక్కల అన్యులు కాదేమో అనుకున్నాడు. ఈయన ఇటలీ పటాలం అనబడిన పటాలం అనే ఉంది, ఈయనది వేరు కొన్ని. అంటే యేసుక్రీస్తు ప్రభువారి సంఘటన జరిగేటప్పుడు ఒక ఆమె వచ్చి దావీదు కుమారుడా, నా కుమార్తెలున్న దయ్యాన్ని ఎలగొట్టాయా అని అమ్మడిస్తుంటే యేసు ప్రభువారు ఏమన్నాడో తెలుసా? పిల్లలు తినే పిల్లలు తినే రొట్టెలు కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదన్నాడు. కుక్కలు అంటే అన్యులు, యేసు ప్రభువారు అన్నమాట స్వయంగా. పిల్లలు అంటేనేమో ఆయన ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయేలీ. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ ఇక్కడ మళ్ళీ దాన్ని స్పష్టంగా ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఇదిగో నేను మీకు ఏ ఏ సంగతులు బోధించుతున్నా వీటన్నిటిని మీరు ఏం చేయాలి, యెరూషలేములోను యూదయ, గలిలయ, సమరయ, భూదిగాంతముల వరకు వెళ్ళి ఏం చేయాలి, నా సంగతులన్నీ మీరు చెప్పండి అన్నాడు. కానీ ఈ సంగతి మర్చిపోయాడు ఆయన. ప్రార్థన చేసుకుంటున్నాడు పేతురు గారు. ప్రార్థన చేసుకుంటే దేవుడు కనప దేవుడు దర్శించాడు. కొర్నేలితోనేమో నువ్వు ఆయన పిలిపించుకున్నాడు. అదే దేవుడు ఈ పేతురు గారిని కూడా దూత ద్వారా చెప్తున్నాడు, ఇదిగో కొర్నేలు అనే ఆయన దగ్గరికి వెళ్ళండి, అదిగో ఆ మనుషులు వస్తున్నారు, ఆ మనుషులు వచ్చినప్పుడు ఎల్లో అని ఆయనకి కొన్ని అనుభవాలు చూపించి దేవుడు పేతురు గారికి కూడా చెప్పాడు. వెళ్ళారు. అప్పుడు పేతురు గారు అంటున్నాడు, దేవుడు పక్షపాతి కాదు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించును. అంటే ఎవరినైనా ఆయన రక్షించును, ఎవరి ప్రార్థనైనా ఆలకించును. ఎవరైతే ఆయన యందు భయభక్తులు, నీతి నిజాయితీ కలిగి బ్రతుకుతారో వాళ్ళు పిల్లలు, పెద్దలు, పేదోళ్ళు, ఏ ప్రాంతంలోనూ ఎక్కడున్నా, గుడిసెలో ఉన్నా, బిల్డింగ్లో ఉన్నా, మనుషుల దృష్టిలో గుర్తింపు లేని వారు అయినా సరే, ఎవరు వాళ్ళని చూడపోయినా దేవుడు అలాంటి వారిని చూసి అంగీకరిస్తాడు. అందుకని కొన్ని సమయంలో మన భక్తి జీవితం, మన ప్రార్థన జీవితం ఎవరు తెలియదు, మనం ఇచ్చే కానుకలు కూడా ఎవరు చెప్పట్లేదు, పాస్కరం చెప్పను అంటున్నాడు అనుకోమాకండి. నీవు చేసేదంతా దేవుని దగ్గరికి జ్ఞాపకార్థంగా ఎక్కడికి వెళ్తుంది చెప్పండి అనండి, పరలోకంలోకి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ బోర్లు మోగిచ్చే అనుకో అక్కడికి వెళ్ళదు నీ కానుక. అందుకని కొన్ని సంఘాల్లో అనుభవం కలిగిన దైవజనులు చెప్పరు. వాళ్ళకు లక్షలు ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా చెప్పరు, వాళ్ళ పేరు చెప్పరు. ఒక దైవజనుడికి కోటి ముప్పై లక్షలతో ఒక ఆయన కారు కొనిచ్చాడు ఒక్కడే. అతని పేరు ఎంతవరకు బయటపడలా.
దేవుని స్తోత్రం. నాకు తెలిసి ఒక ఒక సిస్టర్, ఒక పాస్టర్ గారి గాజుల రామారంలో ఇల్లు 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 కట్టుకో ఇల్లు కట్టించింది, బిల్డింగ్ కట్టించింది, నలభై లక్షలు ఇచ్చిందంట, నలభై లక్షలు. కానీ ఆమె పేరు ఎక్కడ తెలియదు ఇంతవరకు, చెప్పొద్దంట. అలాగే కొర్నేలి ధర్మకార్యాలు, కొర్నేలి చేసే భక్తి ఎవరికి తెలియదు అక్కడున్న వాళ్ళకి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులకే తెలియదు. కానీ ఎవరికి తెలుస్తుంది చెప్పండి? ఎవరు చూశారు ఆయన ప్రార్థన? చెప్పాలి, చెప్పాలి. నీ ప్రార్థన దేవుడు చూస్తున్నాడు, నీ కన్నీరు ఆయన చూస్తున్నాడు. రహస్యమందు చూస్తున్న దేవుడు నీకు ప్రతిఫలము ఇస్తున్నాడు. నువ్వు ఇచ్చే కానుక, నువ్వు వచ్చుట, వెళ్ళుట, చేసుట, పరిచర్య చేయుట ఎన్ని దేవుని దృష్టిలో లెక్కించబడుతుంది. కొర్నేలి కూడా జీవితం అదే జరిగింది. దేవుడి దృష్టిలో ఆయన ఉన్నాడు, దేవుని దృష్టిలో ఆయన ప్రార్థన ఉన్నాయి. అందుకని ఈ పేతురు గారు అంటాడు, దేవుడు పక్షపాతి కాడు. ఎవరైతే ఎవరైతే ప్రతి జనములో, ఏ జనమన్నావు, ఏ కులమన్నా, ఏ మతమన్నా, ఏ దేశమన్నా, ఏ ప్రాంతమైనా, నువ్వు ఎవరైనా సరే, నువ్వు దేవుని ప్రేమతో ప్రార్థన చేస్తూ దేవుని యందు నీతి నిజాయితీతో ఉంటూ ప్రార్థన, దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. ఇందులో పక్షపాతము అనండి, పక్షపాతము. పెద్ద పాస్టర్ గారు ప్రార్థన చేస్తే వింటాడు, చిన్న పాస్టర్ గారు చేస్తే వినడు. నో, ప్రతి ఒక్కరి నీతి, ప్రతి ఒక్కరి ప్రార్థన, ప్రతి ఒక్కరి కన్నీరు ఆయన చూస్తున్నాడు. చాలా మంది ఎవరు వాళ్ళ ప్రార్థన వింటాడు, వీళ్ళ ప్రార్థన, నో. కానీ కొన్ని కండిషన్లు ఉన్నాయి. అంటే సేవకుడికి ఇచ్చే విలువ దేవుని సేవకుడికి ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ అదే జరుగుతుంది, చెప్తున్నానండి. కొన్నేళ్ళు అంత ప్రార్థనా పరుడు దేవుడు అంగీకరించినా దేవుడే చెప్తున్నాడు, నీ ప్రార్థనలు మంచిదే, ధర్మకార్యాలు మంచిదే, కానీ ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి ఉంది. దైవజనుని పిలువు, నా సేవకుడు పిలువు. పిలిచాడు, వచ్చాడు, పేతురు గారు వచ్చాడు, ప్రార్థన చేశాడు, వాక్యం చెప్పబోతుంది, అందరి మీద పరిశుద్ధాత్మ వచ్చేసింది, అందరూ కూడా రక్షించబడ్డారు. ఏనండి, విశ్వాసులు విశ్వాసులు ముక్కుల దాకా మీకు ఎంత భక్తి ఉన్నా బాగానండి, మీకెంత ప్రార్థన ఉన్నా, ఎంత బైబిల్ అంతా చదివినా, దైవజనుడు లేకుండా నీ భక్తి జీవితం పరిపూర్ణం కాదు. దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్న సేవకుడు వచ్చి ఆయన నోట నుండి నీవు బోధ విని, దేవుని వాక్యం విని, దేవుని దాసుని ద్వారా దేవుడు పలికించే బోధ విని అంగీకరిస్తేనే నీకు సంపూర్ణ భక్తి జీవితం. అలా కాకుండా ఆది కాండం ప్రకటన కాండం నాకు తెలుసు, ప్రార్థన ఏంటో తెలుసు, దయ్యాన్ని ఎంత ప్రార్థన, ఇలాంటి ప్రాక్టీస్ చేసావంటే ఆ దయ్యాలన్నీ నీ మీద దూరి నిన్ను నాశనం చేస్తాయి. చెప్తున్నా నేను నేను కన్నులారా చూసే చాలామంది ఆ దయ్యాలు నేను ఎలగొట్టా కొంతమంది. లేని పోని శని కొన్ని తెచ్చుకోమాకండి. ఎవరు చేసే పని అది చెయ్యాలి. ఆమె మీకు బైబిల్ తెలిసి ఉండొచ్చు, ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, కానీ మీకు ఆ పవర్ అక్కడ లేదు. ఇక్కడ కొర్నేలు కూడా లేదు. అంత ప్రార్థనాపరుడు, అంత దైవికం కలిగిన వాడు, నీతి కలిగిన వాడు, మంచి కలిగిన వాడు, చాలా డిగ్రీలు ఉన్నాయి ఆయనకి, కోటి ధనవంతుడు, చాలా మంచి. కానీ దైవజనుడు రాకుండా కొర్నేలి ప్రార్థన ఆయన భక్తికి పరిపూర్ణత రాలేదు, రాల దేవుడు ఒప్పుకోవాలి. అందుకని కొర్నేలే చక్క పిలుస్తున్న కొర్నేలే, ఇదిగో పేతురు నా దైవజనుడు పిలవయా, నువ్వు మంచి ప్రార్థన పరుడు, కరెక్టే కాదంటానా, ధర్మకార్యాలు బాగా చేస్తున్నావు, దేవుని సేవలో మంచిగా ఉంటావు, మంచిదే, దైవజనుడు రమ్మను. ఆమేన్. మీరు ఎంతమందిని దైవజనుని ఆహ్వానిస్తున్నారు వీళ్ళకి? దైవజనుడు మీరు ఆ పది పదకొండు ఏమండి పది పదకొండు అయితే చదవండి అపోస్తలుల గారు, దైవజనుడు నా ఇంటికి వచ్చుట మంచిది, దేవుని దాసుడు మన ఇంటికి వచ్చుట అనండి, మంచిది అనండి, గట్టిగానండి, మంచిది. బైబిల్లో ఉంది. కొర్నేలు అంటున్నాడు, నీవు నా ఇంటికి వచ్చుట మంచిది. మంచి జరగాలంటే మంచి జరగాలి, ఏం మంచి జరుగుతుంది? మంచిగా దైవజనుడు వస్తేనే మంచిది అంటున్నాడు బైబిల్లో. దేవుడు చెప్తున్నాడు, దైవజనుడు నీ ఇంటికి వస్తే మంచిది, దైవజనుడు నీ ఇంటికి వస్తే ఆశీర్వాదం, దైవజనుడు నీ ఇంటికి వస్తే నీ ఎంతో కాలం నుండి కరువు, పిల్లలు పుట్టకుండా ఉన్నటువంటి ఆ యొక్క షూనేమి గనురాలు ఇంట్లో అద్భుతం కలిగింది. కరువుతో చచ్చిపోదామనుకున్న సారెపతు ఎదువరాలు యొక్క కరువును దేవుడు తీర్చాడు దైవజనుడు వచ్చుతారు. దైవజనుడు మీ ఇంటికి వస్తే ఆశీర్వాదం. సరేనండి, దేవుడికి పక్షపాతం ఉండదు. చూడండి, నేనున్న ఎవరైతే సేవకుని గౌరవించే విధంగా గౌరవిస్తారో, పిలుస్తారో వాళ్ళు ఎవరన్నామని దైవజనుడు విలువ తెలిసి పిలిచినప్పుడు చాలా హృదయపూర్వకంగా ప్రేమతో వెళ్తారు. అది ఏ టైం అయినా. అంత ఒక సమయంలో నేను ఈ నన్ను మమ్మల్ని రాత్రి పదకొండు గంటలకు ఆహ్వానించారు ఎక్కడో యూసఫ్ కూడా వైపు. ఇప్పుడు కాదులే, ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటా. వెళ్ళాం.
రావాలి, మీరు ఏమైనా సరే రావాలి. ఎస్ వస్తాం. అలా సాఫ్ట్వేర్ జాబులు పగలంతానేమో నిద్ర, పగలంతానేమో నైట్లోనే అలా దొరుకుతాయి. సరేనండి ప్రియులారా, దైవజనుడిని ఆహ్వానించే విధంగా ఆహ్వాని దైవజనుల ఎడల శ్రద్ధ భక్తులు కలిగి ఉండండి. దేవుని ఎడల భక్తి, దైవజనులు కూడా ఎడల కూడా శ్రద్ధ భక్తి బైబిల్లో ఉంది ఈ మాటలని. కనుక దేవుడు పక్షపాతి కాడు. అలాగే సేవకులమైన మేము పక్షపాతి వాళ్ళ అస్సలు కాదు. ఎవరైతే దేవుని వాక్యమని నీతితో ఎవరైతే ఉంటారో, నడుచుకుంటారో, వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉంటారో, ప్రవర్తిస్తూ ఉంటారో, వాళ్ళు ఎవరన్నామని వాళ్ళు ఎవరన్నామని భేదమే లేదు. పక్షపాతం లేకుండా ప్రేమిస్తాం, ఆదరిస్తాం, ప్రార్థిస్తాం. వాళ్ళ కష్టాలను బయటకు వచ్చేవారు కూడా దేవుని దగ్గర పెరుగులాడుతూనే ఉంటాం. ఇది కనుక మొదటగా నేను చెప్పేది ఏంటంటే దేవుడు పక్షపాతి కాడు. ఎవరైతే అబ్రహాము చూడండి, ఇస్సాకు చూడండి, యాకోబు చూడండి, ఇంకా భక్తులందరూ చూడండి, ఎవరైతే ఆయన భయభక్తులు నడుచుకున్నారో వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడు? అంగీకరించి ఆశ్రయించాడు. నోవాహును దేవుడు జలప్రలయం నుండి తప్పించాడు. ఏ ఒక్క కుటుంబాన్ని దేవుడు ఎందుకు కాపాడాలంటే ఆ ఒక్క కుటుంబమే దేవుని దృష్టిలో నీతిగా నడిచారు. లోతునే సొదొమ గొమొర్రా పట్టణం నుండి ఎందుకు తప్పించాలి? అవును, ఆ పట్టణస్తులందరూ దుర్మార్గులే. దైవజనులు వెళ్తే దైవజనుడి ఎడల కూడా గౌరవం లేకుండా ప్రవర్తించారు. లోతు ఒక్కడే గౌరవంగా పిలిచి తన ఇంటికి పిలిచి భోజనం పెడితే ఆ ఊరోళ్ళందరూ వచ్చి ఆ వచ్చిన దైవజనులు ఎవరో వాళ్ళు బయటకు లాగరా, వాళ్ళ మీద దౌర్జన్యం. అప్పుడు వాళ్ళ కళ్ళు పోగొట్టేసి లోతును బయటకు లాగేసి ఆ పట్టణాన్ని కాల్చి పాడేసేసాడు దేవుడు. అవును, దేవుడు పక్షపాతి కాదండి. అమ్మా అయ్యా వినండి, దేవుడు పక్షపాతి కాడు. God is good. దేవుడు మంచివాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, నీ నీతి ఆయన చూస్తున్నాడు, నీ నిజాయితీని ఆయన చూస్తాడు, నీ యొక్క విశ్వాసాన్ని ఆయన చూస్తున్నాడు. కనుక గమనించండి, ఆయన పక్షపాతి, ఆ విషయంలో పక్షపాతి. ఇంకొక మాట ఏంటంటే దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎట్లా పక్షపాతంలో ఎవరికైనా తీర్పు తీర్చే విషయంలో ఎలా ఉంటామంటే, మన పిల్లలు తప్పు చేస్తేనేమో సరదా, సరే విశ్వాసుల పిల్లలు వద్దులే, పాస్టర్ గారి పిల్లలు చెప్తా. క్రికెట్ ఆడుకుంటున్నారు పాస్టర్ గారి పిల్లలు వేరే వాళ్ళ పిల్లలు. పాస్టర్ గారి పిల్లోడు బ్యాట్ వెళ్ళి అవతలోడు తగిలింది. ఏయ్ ఏంటి ఆ పిల్లోడి మీద ఏంటి బ్యాట్ ఇసిరవంట, డామ్ డిమ్ డిమ్ అంటే వెళ్ళిపోయి విశ్వాసం చేసి గొడవ పడ్డాడు ఆయన.
వాళ్ళు అన్నారు సారీ సారీ అని, మా పిల్లోడు పొరపాటున ఇది జరిగిపోయింది. తర్వాత మళ్ళీ పిల్లలు పిల్లలు ఆడుకున్నారు, మళ్ళీ బ్యాట్ ఆడారు. ఈసారి అవతాల పిల్లోడు పొరపాటున లాగు పెట్టి అనేవరకు పాస్టర్ గారు పిల్లోడు ముక్కు పగిలింది. ఈ పెద్ద పాస్టర్ గారు కొడుకు జరిగిన సంగతి ఇది, ఈ సికింద్రాబాద్ ఏరియాలో జరిగింది. వెంటనే ఆ పిల్లోడిని హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. మరి అప్పుడు వాళ్ళు క్షమించండి అయ్యా, మరి పొరపాటుదని ఈ లెండ్లా పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్ళిపోయింది. నీ పిల్లలు నా పిల్లలు తప్పులు చేస్తేనేమో సరదా, వాళ్ళు ఏమనకూడదు. అవతల వాళ్ళు తప్పులు చేస్తే మాత్రం రౌడీజాలు. ఇదే నా పక్షపాతం. న్యాయం ఉండాలి కదా, న్యాయం ఉండాలి. ఎవరిదైనా ఒకటే కదా. తీర్పు తీర్చే విషయంలో న్యాయంగా తీర్పు తీర్చాలి, న్యాయంగా మాట్లాడాలి. అన్యాయంగా మొహమాటంగా మాట్లాడితే నువ్వే తీర్పు తీరుస్తావు అదే తీర్పు నీకు కూడా దేవుడు తీరుస్తాడు. త్వరగా ముగిస్తున్నాను. తర్వాత ఇంకా ప్రేమించే విషయంలో కూడా పక్షపాతం ఉండకూడదు. ప్రేమలోకి పక్షపాతం రావాలి. బంగారు ఉంగరాలు పెట్టుకునే వాళ్ళని ఒకలాగా, పేదవాళ్ళు నిరుపేదలైనటువంటి వాళ్ళని ఒకలాగా చూడకూడదు. అందరిని సమానంగానే చూడాలి. ఈ విషయం యాకోబు రాసిన పత్రిక రెండు అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఉంది. ఇందాక నేను చెప్పినటువంటి మాట న్యాయం తీర్చు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు నుండి కూడా చూస్తాం. మనము తీర్పు విషయంలో ఎవరికైనా తీర్పు ఎవరి విషయంలో మాట్లాడేటప్పుడు దేవుడు పక్షపాతి కాడు, ఎవరి క్రియలు బట్టి ఆడికిస్తాడు. న్యాయం చేయుట్లో ఆయన పక్షపాతం లేనోడు, ప్రేమించే విషయంలో పక్షపాతం లేనోడు. ఆమేన్ ఆమేన్ అనరే. కనుక మీరేం బెంగపడమాకండి. వాళ్ళని ఆశ్రయించాడు దేవుడు, వీళ్ళని దీవించాడు, వాళ్ళ కోటీశ్వరులు అయ్యారు, వీళ్ళు ఎవరి క్రియలను బట్టి దేవుడు వాళ్ళకి ఫలము ఇస్తాడు. ధైర్యం ఉండు, దేవుడు పక్షపాతి కాడు. కొర్నేలి విషయంలో దేవుడు చెప్తున్నాడు, అవును అతడు అన్యుడే, కానీ ప్రార్థన చేస్తున్నాడు, అతడు ధర్మకార్యాలు చేస్తున్నాడు, నీతిగా జీవిస్తున్నాడు, యథార్థంగా బ్రతుకుతున్నాడు, ఆత్మీయంగా బ్రతుకుతున్నాడు. అవును, అటువంటి వారి విషయంలో దేవుడు తప్పక కరుణ చూపిస్తాడు. నీ ఎడల కూడా దేవుడు కరుణ చూపిస్తాడు. కనుక ఆయన పక్షపాతం ఉండదు. ఏమండి వాళ్ళు ఎప్పుడో క్రైస్తవులండి, చాలా కాలం ఉండాలి, పుట్ట క్రైస్తవులు, తాత తాతలు ముత్తాతలు క్రైస్తవులు అంటే వాళ్ళకంటే జరుగుద్ది, వాళ్ళ ప్రార్థన యేసుప్రభు అంటే మా ప్రార్థన మేము వెనక మొన్న వచ్చాం, మేము ఈ మధ్య మారినోళ్ళం, మా ప్రార్థన కూడా దేవుడు వింటాడా? అవును, నీ మాట వింటాడు.
నిన్న కాక మొన్న వచ్చినటువంటి ప్రార్థన చేసేవాడు ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఎవరైతే ఆయన ఎందో భయభక్తులు కలిగి నీతి కలిగి ఉంటారో వాళ్ళ ప్రార్థనలు దేవుడు చెప్పు వింటాడు. అది పిల్లోళ్ళ, పెద్దోళ్ళ, కొత్తోళ్ళ, పాతోళ్ళ లేదు. దేవుని స్తోత్రం. అలాగే తీర్పు తీర్చుట్లో న్యాయం కలిగిన వాడు, పక్షపాతం లేనివాడు. ఆయన న్యాయం చేసే విషయంలో, ప్రేమించే విషయంలో కూడా ఆయన పక్షపాతం లేనివాడు. అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. నిన్ను ప్రేమిస్తాడు, నన్ను ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమి ప్రేమగల దేవుడని గుర్తుపెట్టుకోం. ఇక మనము ఎవరి గురించైనా తీర్పు తీర్చే విషయంలో కూడా ఆ దేవుడు మంచి తీర్పరి. ఆ కనుక ఆయన తీర్పు కోసం ఎదురు చూడాలా. దేవుడు తప్పకుండా న్యాయంకర్త. అన్యాయం అయిపోతున్నాను, మనుషులు అన్యాయం చే- మనుషులు అన్యాయం చేస్తే నువ్వు అవుతావా? దేవుడు అవనిస్తాడా? ఇక దేవుడు ఉన్నది ఎందుకో? నీవైనా ఈ సందేశం వింటున్న బిడ్డలారా, మనందరము ప్రార్థన చేయండి, ధర్మకార్యం జరిగించండి, దే దేవుని ధర్మాన్ని జరిగించండి. ధర్మం, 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 ధర్మం. అధర్మాన్ని అనుసరించమాకండి. ఏది ధర్మమో అది పాటించండి. ధర్మకార్యాలు జరిగించండి. ధర్మకార్యాలు అంటే దేవుని ఎడల ఎలా ఉండాలి, కుటుంబం ఎడల, భార్యాభర్తల మధ్యలో ధర్మాలు ఉంటాయి, పిల్లల ఎడల, పిల్లలు తల్లిదండ్రుల విషయంలో ధర్మాలు నెరవేర్చాలి, ప్రభుత్వంకి ప్రజల మధ్యలో ధర్మాలు, ప్రజల ధర్మం ప్రజలు నెరవేర్చాలి, ప్రభుత్వ ధర్మం ప్రభుత్వం నెరవేర్చాలి. ధర్మం, దాన్ని ధర్మం అంటారు. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, దాన్ని ధర్మం. చేయకుండా నాకు ధర్మం జరగాలి, న్యాయం జరగాలి, మేలు జరగాలి, ఎవరి వల్ల ఉంది? నువ్వు నడిచే మార్గం అంతా అధర్మంలో నడుస్తూ అన్యాయంగా ఉంటూ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ నాకు న్యాయం జరగదు, ధర్మం జరగదు, జరగదు. కనుక జ్ఞాపకం ఉంచుకోండి, దేవుడు పక్షపాతి కాడు అనండి. దేవుడు పక్షపాతి. ఎవరిని క్రియలు బట్టి వాళ్ళకి దేవుడు ఇస్తాడు. న్యాయం విషయంలో, తీర్పు విషయంలో, ప్రేమ విషయంలో పక్షపాతం లేకుండా ఉందుముగాక. చెప్పండి, పక్షపాతం రావద్దు, యథార్థంగా ఉండండి, దేవుని నీతిని చూడండి, బైబిల్ని పాటించండి, దేవుని చిత్తాన్ని జరిగించండి. దేవుడు ఆ విధంగా ఈ సందేశం మీ అందరినీ, మనందరినీ ప్రభువే ఆశీర్వించునుగాక, దీవించునుగాక. పక్షపాతము లేని దేవుడే మీ పక్షాన, మనందరి పక్షాన నుండి అన్ని విషయాల్లో మేలు దయచేయునుగాక. అందరికి శుభం.